నమస్తే అండి, మన Journey with Sai All tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అమ్మవారికి చాలా శక్తివంతమైన అష్టమి తిథి అండి. అంటే మనకి ఈ జనవరి నెల ఆరవ తారీఖు సాయంత్రం నుంచి ఈరోజు అంటే ఏడవ తారీఖు సాయంత్రం వరకు కూడా ఈ అష్టమి తిథి గడియలు అనేవి ఉన్నాయండి. అందువల్ల అష్టమి తిథి రోజున మనం చేయవలసిన పరిహారాలన్నీ కూడా మనం తెలియజేస్తూ ఉన్నాము. ఇంకా ఈరోజు అండి ఎవరైతే కనుక ఈ పరిహారాన్ని చేస్తారో అంటే అమ్మ నామాన్ని ఒక ఎనిమిది సార్లు కనుక ఇప్పుడు చూపించే విధంగా కనుక మనం రాయగలిగితే నిజంగా అండి వచ్చే శుక్రవారం లోపు మన ఇంట్లో ఒక మంచి అద్భుతం అనేది జరుగుతుంది. ఇంకా ఆ పరిహారం ఏంటి, అమ్మవారి నామం ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు అష్టమి తిథి అండి. వారాహి అమ్మవారికి ఎలాగైతే పంచమి తిథి, అమావాస్య, పౌర్ణమి తిథులలో విశేషంగా చేస్తూ ఉంటామో అలాగే అష్టమి తిథి కూడా చాలా విశేషం. చాలామంది కూడా అండి పంచమి తిథి రోజున ఎలా అయితే ఐదు పంచమి తిథులు మొక్కుకొని పరిహారాలు చేస్తూ ఉంటారో అలాగే అష్టమి తిథికి కూడా అండి నిజంగా మూడు అష్టమి తిథులకి కనుక మనం మొక్కుకొని అమ్మవారికి చేస్తే చాలా విశేషం అండి. అంటే ఈరోజు ఒక వారం చేస్తున్నాం అష్టమి తిథి, మళ్ళీ వచ్చే అష్టమి తిథికి కూడా మనం మొక్కుకొని లైన్గా వరుసగా మూడు అష్టమి తిథులకు కనుక మనం ఏదైనా ఒక దీపారాధన చేస్తామని కానీ లేదైనా ఒక నైవేద్యం చేసి పెడతామని కానీ మొక్కుకుంటే ఖచ్చితంగా మనకు మన కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందండి. ఇంకా ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే అమ్మవారి నామం అండి. నిజంగా ఎప్పుడూ కూడా అష్టదిక్కుల నుంచి కానీ లేదంటే అష్టలక్ష్ముల ఆశీర్వాదం దొరకాలి అని అన్నా కూడా మంచి మంచి పరిహారాలు చేస్తూ ఉంటాం. అలాంటి రోజులలో ఈరోజు చేసే ఈ పరిహారం కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. నిజంగా అష్టమి తిథి రోజున అంటే ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు కనుక ఈ అమ్మవారి నామాన్ని ఎవరమైతే మనం తలుచుకుంటూ ఉంటామో లేదంటే కనుక రాసి చూస్తే ఎనిమిది సార్లు కనుక రాస్తే ఇంకా కూడా చాలా మంచిదండి. మనం నిన్న ఒక వీడియో పెట్టామండి, మనం ఒక స్విచ్ బోర్డ్ని ఎలా అనుకోవాలి, అది ఒక విధంగా రాసి దిండి కింద పెట్టుకొని పడుకోవాలి అని, అందుకు మంచి రిజల్ట్ అనేది మనకి కనిపించింది అని ఈరోజు మనకి చాలామంది కమెంట్స్ పెట్టారండి.
అలాగే ఇప్పుడు ఈరోజు మనం అనుకోబోయే ఈ అమ్మవారి నామం కూడా అండి మనకి ఒక మంచి అద్భుతం వచ్చే శుక్రవారం లోపు మంచి అద్భుతాన్ని కల్పిస్తుంది. ఇంకా నామంతో పాటు అమ్మవారి పేరుతో పాటు మనం ఒక ఏంజల్ నెంబర్ని కూడా కలిపి రాయబోతున్నాం అన్నమాట. ఇంకా ఇంకా అమ్మవారి నామం ఎలా రాయాలి, మనం ఆ angel number ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందామండి. ఇంకా ఎనిమిది అష్ట అష్టమి అని అంటే కనుక ఎనిమిది అనే సంఖ్యని సూచిస్తుంది కాబట్టి ఈరోజు త్రిబుల్ ఎయిట్ అనే ఒక నెంబర్ని, ఏంజల్ నెంబర్ని తీసుకొని మనం ఒక చిన్న పరిహారం చేయబోతున్నాము అమ్మవారి నామంతో కూడా కలిపి. నిజంగా అండి త్రిబుల్ ఎయిట్ అనే ఒక నెంబర్కి నిజంగా మన ఇంతకుముందు మన ఛానల్లో కూడా తెలియజేసాము ఏంజల్ నెంబర్స్ గురించి. త్రిబుల్ ఎయిట్ అనే ఒక నెంబర్ని ఉపయోగించిన వాళ్ళు మంచి రిజల్ట్ అనేది పొందారు అని. అలాగే ఈరోజు ఒక త్రిబుల్ ఎయిట్ అనే ఒక నెంబర్ని చూ గుర్తుంచుకొని మనం చేయబోతున్నాము ఈ పరిహారం. నిజంగా త్రిబుల్ ఎయిట్ అనే ఆ నెంబర్కి ఏంటి ఒక మీనింగ్ అని అంటే కనుక ఆధ్యాత్మికంగా కానీ లేదంటే కనుక మన ఇష్టపడి చేయవలసిన పనులు ఏదైతే కనుక ఉన్నాయని అనుకుంటూ ఉంటామో అలాంటి విషయాలు కానీ, డబ్బు పరంగా అష్టమి అంటే అష్టైశ్వర్యాలను పొందగలిగే మహాశక్తివంతమైన ఒక రోజు అని కూడా చెప్పవచ్చు ఈ అష్టమి తిథి. అందువల్ల డబ్బు పరంగా ఎవరైతే ఒక సమస్యలో ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి ఈరోజు రాత్రిలోపు మర్చిపోకుండా ఈ త్రిబుల్ ఎయిట్ అనే ఒక నెంబర్ని ఉపయోగించి ఒక పరిహారం చేయండి. ఇంకా ఎందువల్ల మనం వచ్చే శుక్రవారానికి మనకి అద్భుతం జరుగుతుంది అని చెబుతున్నాము అని అంటే ఈ మూడు నెంబర్లు కూడా ఎనిమిది ప్లస్ ఎనిమిది ప్లస్ ఎనిమిది అనే నెంబర్ని కూడితే మనకి ఎంత వస్తుంది? ట్వంటీ ఫోర్ వస్తుందండి. అంటే ఇరవై నాలుగు అనే సంఖ్య వస్తుంది. ఇరవై నాలుగుని మన సింగిల్ డిజిట్లో కనుక మనం కన్వర్ట్ చేస్తే మనకి ఎంత వస్తుందండి? సిక్స్ అనే ఒక నెంబర్ వస్తుంది. సిక్స్ అనే నెంబరు, ఆరు అనే నెంబరు శుక్ర భగవానుడికి సంబంధించిందండి. నిజంగా అమ్మవారి నామంతో పాటు అష్టైశ్వర్యాలను పొందడానికి ఈరోజు మనం చేసే ఈ నెంబరు అంటే ఆరు అనే సంఖ్య శుక్ర భగవానుడికి కూడా మనం కోరుకుంటూ ఈ పరిహారం చేస్తున్నాము కాబట్టి చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి ఇది. అంటే ఆ పరిహారం ఏంటి అని అంటే ఇప్పుడు ఆ angel number త్రిబుల్ ఎయిట్ అనే ఒక ఏంజల్ నెంబర్తో కలిపి ఓం అష్టవారాహి నమః అని రాసి మళ్ళీ కూడా క్లోజ్ చేయడం, త్రిబుల్ ఎయిట్ అనే ఒక నెంబర్తో క్లోజ్ చేస్తున్నాం అమ్మవారి నామాన్ని. నిజంగా మన శుక్ర భగవానుడు మనకి ఎలా అయితే ఒక ఆశీర్వాదం కల్పించాలి శుక్రవారం నాడు అంటే ఆరు ఆరు అనే సంఖ్య వస్తుందండి ముందు వెనక కూడా. మనకి అష్టమి తిథితో పాటు శుక్ర భగవానుడి ఆశీర్వాదం కూడా దొరికింది అని అనుకోండి, ఖచ్చితంగా మనం ఏదైతే ఒక కోరికను అనుకుంటున్నామో అది మీరు మనసులో అనుకుంటూ ఈ నామాన్ని ఒక ఎనిమిది సార్లు రాయండి. నిజంగా ఏ ఎలాంటి ఒక కోరికైనా సరే ఖచ్చితంగా తీరడం అండి ఒక అద్భుతం అనమాట. మనం నార్మల్గా ఇలా జరిగితే బాగుంటుంది, ఒక జాబ్ గురించి ఎదురు చూస్తున్నాం అనుకోండి, అక్కడి నుంచి వాళ్ళు ఫోన్ చేస్తే బాగుండు, మనం అపాయింట్మెంట్ లెటర్ వస్తే చాలని అనుకుంటాం. కానీ మనం ఎక్స్పెక్ట్ చేసేదానికంటే పది రెట్లు ఎక్కువగా ఉంటుందండి ఆ రిజల్ట్ అనేది. అలాంటి ఒక అద్భుతం అండి శుక్రవారం లోపు మనం చూడడం అనేది ఖాయమన్నమాట. ఇంకా ఈ పరిహారం చేయటానికండి నిజంగా మనం ఎలాంటి ఒక నియమ నిబంధనలు అవసరం లేదు. ఒకవేళ అక్క ఈరోజు మర్చిపోయి నాన్ వెజ్ తినేసాను, నాకు అష్టమి తిథి అని గుర్తులేదు అని అనుకున్నా కూడా మీరు ఈ పరిహారాన్ని చేయొచ్చండి. ఎందువల్లంటే అష్టవారాహి నమః అంటే వారాహి అమ్మవారిని తలుచుకొని మనం చేస్తున్నాము.
నిజంగా అండి, మనం అమ్మవారికి ఇంతకుముందు కూడా వజ్రఘోషం అనే మంత్రాన్ని తెలియజేసినప్పుడు చాలామంది ఉపయోగించి, అక్క నేను పీరియడ్స్లో ఉన్నప్పుడు చేశాను, నాకు మంచి రిజల్ట్ వచ్చింది అక్క, నాకు భయమేసింది, ఇలాంటి పరిస్థితుల్లో అనుకోవచ్చా లేదా అని భయపడ్డాను అని. అలాంటి భయం అనేది ఏమీ లేదండి. నిజంగా ఒక కష్టము అని చెప్పి మనం అనుకొని అమ్మవారిని చేయి చాచి అడిగినప్పుడు ఖచ్చితంగా మనం ఎలాంటి ఒక కోరికనైనా మన దోసెట్లో తీసుకొచ్చి పోయడం అనేది ఖాయమండి. అందువల్ల అమ్మవారిని ధైర్యంగా ఈరోజు రాత్రిలోపు ఈ ప ఈ ప నామాన్ని మీరు ఒక ఎనిమిది సార్లు ఏంజల్ నెంబర్తో కలిపి ముందుకు ఒక త్రిబుల్ ఎయిట్, ఆ తర్వాత త్రిబుల్ ఎయిట్ అనే నామాన్ని రాస్తూ చక్కగా మీరు ఎనిమిది సార్లు కంటే మీరు ఎక్కువ సార్లైనా మీరు రాసుకోవచ్చు. మినిమం ఎనిమిది సార్లు అండి. చక్కగా అది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా రాసేయకుండా ఇంటెన్షన్, మీ ఇంటెన్షన్ ఏదైతే ఉందో అది స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తూ, అంటే నమ్ముతూ ఈ పరిహారాన్ని చేసుకోవాలండి. అప్పుడే ఖచ్చితమైన రిజల్ట్ అనేది మనకి కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.